హలో అందరికీ. జనరల్గా చాలామంది మామూలు డేస్లో ఫుడ్ కన్నా వీకెండ్స్ ఫుడ్ అలానే సండేస్ ఫుడ్ చాలా ఇష్టపడతారు. ఎందుకంటే ఆ రోజు కొంచెం మంచిగా స్పెషల్గా అండ్ నాన్ వెజ్ తినాలా అని చెప్పేసి నాన్ వెజ్ తింటూ ఉంటారులేండి యాజ్ యూజువల్. అండ్ కొత్తగా మాలాగా ఎప్పుడైనా ట్రై చేశారా ragi mudda అండ్ chicken? చాలా సూపర్ కాంబినేషన్ కదా. మేము చికెన్లోకి ఎప్పుడు రొటీన్గా రోటీస్ అయితే చేసుకుంటాం. ఈసారి ragi mudda చేసుకుందామని చెప్పి ragi mudda అయితే చేసుకుంటాం అనమాట. ఫస్ట్ అయితే chicken ఒక 3/4 chicken తీసుకున్నాము. దాంట్లో గాను టేస్ట్ తగినంత సాల్ట్, పసుపు అలానే కారం పోసేసుకొని దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం ఆయిల్ వేసేసి అండ్ పెరుగు అయితే వేసేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మ్యాగ్నేట్ చేసి మనకి టైం ఉంటే 1 అవర్ కానీ లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టామండి ఫ్రిడ్జ్లోన. ఇలా మొత్తం కలిపేసుకొని ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడైతే బయటకు తీసుకున్నామండి, ఎందుకంటే తర్వాత వేద్దామని చెప్పేసి. అంతకన్నా ముందు ఈ ప్రిపరేషన్ అయితే అయిపోవాలి. ఒక టమాటా, కొత్తిమీర, ధనియాలు, దాంతోపాటు చెక్క, అట్లనే లవంగా, కొబ్బరి మొత్తం కలిపి మిక్సీ పట్టేసి పేస్ట్ అయితే చేసుకోవాలి. ఈ పేస్ట్ వల్ల chicken టేస్టే మారిపోతుంది అండ్ ఫ్రెష్ కాబట్టి ఇంకా చాలా చాలా మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుంది అనమాట. chicken చాలా కొత్తగా ఉంటుంది, టేస్ట్ మటుకు చాలా డిఫరెన్స్ వస్తుందండి ఇలా వేస్తే. ఫస్ట్ అయితే మనం ఒక గుండాలు పెట్టేసుకుని అందులోకి ఆయిల్ వేసేసి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. chicken కూడా తీసి పెట్టా కదా బయట, ఇక్కడ ఈ పేస్ట్ రెడీ అయిపోయింది. ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై కావాలండి, ఫ్రై అయితేనే బాగుంటుంది అనమాట. ఇక్కడ చూసారా, ఇట్లా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యే లోపల మనం ఫ్రిడ్జ్లో ఉంటే chicken అయితే తీసి వచ్చాం కదా, ఇదైతే మొత్తం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసిన పేస్ట్ కూడా తీసేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడైతే chicken కూడా యాడ్ చేయాలి. ఇలా పచ్చి వాసన పోయే వరకు ఆయిల్ ఇలా పైకి వచ్చే వరకు ఇలా మగ్గబెట్టాలండి మసాలాని. దీంట్లోకి ఇప్పుడు ఆయిల్ అంతా ఇట్లా పైకి వచ్చింది. ఇప్పుడు chicken అయితే యాడ్ చేసేసుకుంటున్నా. chicken యాడ్ చేసిన తర్వాత ఇంకా కలిపేసుకోవాలన్నమాట. ఇందులోకి ఇంకేం మసాలాలు యూజ్ చేయలేదు, ఎందుకంటే ఇదొక్క పేస్ట్ మాత్రమే. ఇప్పుడు కొన్ని అందులోకి వాటర్ అయితే వేసేసుకోవాలండి. మేము ragi ముద్దలో కాబట్టి కొంచెం ఎక్కువ pulusu టైప్ గ్రేవీ టైపే చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం వాటర్ బాగానే పట్టాయన్నమాట. అంతలోపు ఇక్కడ మేము ragi ముద్దకైతే ప్రిపేర్ చేశాను. ఒక గ్లాసుకి బియ్యంకి గాను, అదే అండి రేషన్ బియ్యం అంటారు చూడ, ఆ బియ్యంకి గాను 4 గ్లాసులు వాటర్ వేసేసి మెత్తగా దాంట్లో టేస్ట్ ఎంత సాల్ట్ వేసేసి మెత్తగా ఉడకపెట్టాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక గ్లాస్ ragi పిండి వేసేసుకొని అందులోకి అట్లనే అండి ఏం కలుపుకోకుండా ఒక 2 నిమిషాలు అట్లే పెట్టేసేయాలి. తర్వాత తీసి ఇలా మనం పప్పు గిత్త ఉంటుంది చూడు వెనకాల, దాంతో మొత్తం ఇలా కలుపుకోవాలి. టేస్ట్ మటుకు సూపర్ ఉంటుంది. ఇది ఇట్లనే నెయ్యి వేసుకొని తినచ్చు. మేమైతే ఎక్కువ నెయ్యి కానీ జోరు పప్పు కానీ వేసుకొని తింటామన్నమాట. ఇలా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు ఇట్లా చిన్నగా సిమ్ పైన పెట్టాలన్నమాట.
ఎందుకంటే ఏమైనా కొంచెం పచ్చి వాసన ఉంటే అలా పోతుంది. ఇలా రెడీ అయితే అయిపోయింది. ఇక్కడ chicken కర్రీ కూడా రెడీ అయితే అయిపోయింది. మీకు చూపించేస్తున్నాను, అది కూడా చూడండి. బాగా గ్రేవీ గ్రేవీగా చాలా చాలా సూపర్గా వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి మా అమ్మ రాగి పిండిని వేడిగా ఉన్నప్పుడే ముద్దలు కడుతుందండి. ఇది వేడిగా ఉన్నప్పుడే మనం ముద్దలు అయితే కట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే గిన్నెలోకి ఇలా వేసేసుకొని ఒక చేయి తడి చేసుకుంటూ అట్లా అట్లా రౌండ్ రౌండ్ చేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే చేసేసుకోవాలి, లేకపోతే రాదనమాట. అంటే మనకి సరిగా కుదరదు. సో అందుకోసం ఇట్లా వేడినప్పుడే చేసేస్తుంది అనమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ragi mudda and chicken curry అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా సూపర్గా టేస్టీగా అయితే వచ్చేసింది. నాకైతే నోట్లో నీరైతే ఊరిపోయాయి అనమాట. చేసేటప్పుడే chicken చూసిన వెంటనే మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇలా రాగి ముద్దలకి మనం chicken గ్రేవీ వేసేసుకొని దాంతోపాటు ఒక పీస్ వేసేసుకొని తింటే అబ్బా సూపర్ ఓ సూపర్ కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. Thanks for watching. Bye. Please subscribe.